నా పేరు Badugu Ramesh, MPP Koyyuru. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మెగా DSC పేరుతో నిర్వహిస్తున్నటువంటి ఈ DSC ఏదైతే ఉందో దీనిలో గిరిజన ప్రాంతానికి సంబంధించినటువంటి గిరిజన అభ్యర్థులకు తీవ్రమైనటువంటి నష్టం అనేటువంటిది ఏర్పాటు జరుగుతూ ఉంది. ఎందుకనంటే ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి ఆ జీవో నెంబర్ 3 అనేటువంటి దాన్ని సుప్రీంకోర్టు కొట్టివేయడంతో ఆ తర్వాత జరిగినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో మొన్న గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీల్లో జీవో నెంబర్ 3ని రద్దు చేసి దాన్ని ఏదైతే ఉందో దాన్ని ప్రత్యామ్నాయంగా మరొక జీవో తీసుకొని వచ్చి గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి గిరిజన అభ్యర్థులందరికీ కూడా 100% ఉద్యోగాలు వచ్చే విధంగా మేము చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు హామీలు అనేటువంటి తుంగలో తొక్కి రోజు DSC పోస్టులను మొత్తం మెగా DSC పేరుతో ఇవ్వటం అనేటువంటి జరిగింది. దీంట్లో ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటువంటి దాదాపు 2000 ఉద్యోగాల్లో మనకు పూర్తి స్థాయిలో అన్ని ఉద్యోగాలు కావాలి అనేటువంటిది మన డిమాండ్. అయితే ఒక 6% అనేటువంటిది గిరిజన ప్రాంతంలో ఇచ్చి మిగతా పోస్టులు అన్నీ కూడాను ఓబీసీ అభ్యర్థులకు పోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఏజెన్సీ ప్రాంతంలో మెగా DSC అనేటువంటి దానికి గిరిజన ప్రాంతంలో మినహాయింపు ఇవ్వాలి అనేటువంటిది మన ప్రధానమైనటువంటి డిమాండ్. ఎందుకనంటే ఇక్కడ ఉండేటువంటి స్పెషల్ DSC చేయటం వల్ల 100% 100% ఉద్యోగాలు అన్నీ కూడా స్థానిక గిరిజన యువకులకే ఇవ్వాలి అనేటువంటి ప్రతిపాదనతో ఈరోజు అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు అందరితో కలిపి ఈరోజు Manyam బంద్కు పిలుపునివ్వటం అనేటువంటి జరిగింది. ఇందులో భాగంగా కొయ్యూరు మండలానికి సంబంధించి ఇక్కడ అన్ని పార్టీల నాయకులు, ప్రజా సంఘాలు, ఉపాధ్యాయ విద్యార్థి సంఘాలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఏదైతే టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలను వెంటనే, అంటే జీవో నెంబర్ 3కి ప్రత్యామ్నాయంగా మీరు ఒక జీవో తీసుకుని వస్తామని అన్నారు. ఏదేమైనప్పటికీ కూడాను ఇప్పుడు ఈ మెగా DSC అనేటువంటి దాన్ని పూర్తి స్థాయిలో ఏజెన్సీ ప్రాంతంలో మినహాయింపు ఇవ్వాలని, ఏదైతే ఒక ప్రత్యామ్నాయమో లేకపోతే జీవో నెంబర్ 3 ఇంప్లిమెంటేషన్ జరిగిన తర్వాత మాత్రమే ఇక్కడ ఉండేటువంటి DSC అనేటువంటిది తీయాలనేసి మన ప్రధానమైనటువంటి ఇక్కడ కోరిక. ఎందుకనంటే 100% ఇప్పుడు జాగ్రత్తగా చూసినట్లయితే మనకు ఉన్నటువంటి పోస్టుల్లో 6% అనేటువంటిది ఇవ్వటం అనేటువంటి జరుగుతూ ఉంది. అంటే 100కి 6 పోస్టులు మాత్రమే గిరిజన ప్రాంతంలో నిజమైన ట్రైబల్కి వచ్చేటువంటి పరిస్థితి, మిగతా 94% కూడా ఇతరులకు పోయేటువంటి పరిస్థితి. ఇది తీవ్రమైనటువంటి అన్యాయం. కాబట్టి దీన్ని మేము ముక్త కంఠంతో గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి అందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే మెగా DSC నుంచి మినహాయింపించి ఒక ప్రత్యేక DSC ద్వారా ఇక్కడ ఉండేటువంటి మా యువకులు ఎవరైతే ఉన్నారో, మా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, మా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 100% ఉద్యోగాలు ఇవ్వాలి అనేటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండ్. కాబట్టి అంతవరకు ఎట్టి పరిస్థితుల్లోనూ DSC అనేటువంటిది ఇవ్వకపోతే తీవ్ర స్థాయిలో ఆందోళన ఇంకా మరింత ఉధృతం చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.